Hi, hello, నమస్తే, welcome to SAS T V. నేను మీ శివ. రామ్ చరణ్ నిజంగానే game changer అబ్బా. ఇది ప్రెజెంట్ నడుస్తున్నటువంటి ట్రెండ్ అనమాట. Because of ఇంత ముందు వరకు మనం పుష్ప పుష్ప అనుకున్నాం. సో పుష్ప రిలీజ్ అయింది, సక్సెస్గా దూసుకెళ్తోంది. అండ్ హిందీలో కూడా, ముఖ్యంగా నార్త్లో కూడాను పుష్పకు ఉన్నటువంటి క్రేజ్ ఏ లెవెల్లో ఉందో వచ్చినటువంటి కలెక్షన్ చూస్తే అర్థమవుతుంది. సో నెక్స్ట్ సంక్రాంతికి మన ముందరికి రాబోతున్నటువంటి సినిమా game changer. Shankar డైరెక్షన్లో డైరెక్ట్గా రాబోతున్నటువంటి ఈ సినిమాని దిల్ రాజు గారు ప్రజెంట్ చేస్తున్నారు. సో ఈ సినిమాలో కియారా అద్వానీ గారు ఉన్నారు. అండ్ క్యారెక్టర్ ఆర్టిస్టులు అయినటువంటి మనకి సముద్రఖని గారు, ఎస్జే సూర్య, సునీల్, శ్రీకాంత్ లాంటి వాళ్ళు కూడా ఈ సినిమాలో కనిపించబోతున్నారు. సో ఓవరాల్గా సినిమా మీద బజ్ అయితే బాగా క్రియేట్ అయింది. సో ఈ సినిమాకి సంబంధించి డల్లాస్లో ప్రెసెంట్ ట్వంటీ ఫస్ట్ డిసెంబర్ అయితే ఈవెంట్ ప్లాన్ చేసుకున్నారు. సో అమెరికాలో ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుందని మనకు తెలుసు. సో వీటన్నిటికంటే ముందర మనకి ఎందుకని game changer అనేటువంటి క్వశ్చన్ వచ్చిందండి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఇండియాలోనే the biggest cutout ఎంత అంటే టూ థర్టీ ఫీట్, రెండు వందల ముప్పై అడుగులు ఉన్నటువంటి ప్రభాస్ గారి ఫీట్ సలార్ సినిమాకి సంబంధించినటువంటి ఆ కట్అవుట్ని అయితే పెట్టుకున్నారనమాట. సో ప్రెసెంట్ దాన్ని బీట్ చేసేలాగా విజయవాడలో జరుగుతున్నటువంటి బృందావన కాలనీలో ఉన్నటువంటి వజ్రా గ్రౌండ్స్లో రెండు వందల యాభై అడుగుల ఎత్తున్నటువంటి రామ్ చరణ్ గారి కట్అవుట్ని అయితే పెట్టబోతున్నారంట అక్కడ ఉండేవాళ్ళు. సో ఓవరాల్గా ఇప్పటి వరకు ఇటువంటి రికార్డు టూ థర్టీ ఫీట్ అనేది చాలా ఎక్కువ అనమాట. సో టూ ఫిఫ్టీ ఫీట్తో ప్రెసెంట్ గేమ్ చేంజర్కి సంబంధించినటువంటి రామ్ చరణ్ గారి కట్అవుట్ని పెట్టబోతున్నారు విజయవాడ కుర్రాళ్ళు. సో ఓవరాల్గా ప్రెసెంట్ ఇదే ట్రెండ్లో నడుస్తోంది. సో కట్అవుట్ని మనకి రివీల్ చేయడానికి మనం ట్వంటీ నైన్త్ డిసెంబర్ వరకు వెయిట్ చేయాల్సిందే. సో ఇన్ కేస్ ఈ కట్అవుట్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటే మాత్రం ఇది ఒక కొత్త రికార్డ్ అనే చెప్పొచ్చు. సో ఈ విధంగా ప్రెసెంట్ game changer నిజంగానే గేమ్స్ అన్ని మార్చుకుంటూ వెళ్తున్నాడు. ఇక రికార్డ్స్ పరంగా చూసుకున్నట్లయితే పుష్ప రికార్డ్స్ అన్నింటినీ కొట్టుకుంటూ ముందరకు వచ్చేసింది. మరి game changer ఆ రికార్డ్స్ అన్ని క్రాస్ చేసుకుని వెళ్తుందా లేదా అన్న విషయం మనకి తెలియాలంటే మనం కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. Because of చాలా కాంపిటీషన్ ఉంది. సో సంక్రాంతికి చాలా మంది సినిమాలు, పెద్ద పెద్ద స్టార్ సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. సో ఈ క్రమంలో మరి game changer తన సత్తాని ఎట్ట చాటుకుంటుందో మనం వెయిట్ చేసి చూడాలి. సో ఓవరాల్గా సినిమా మీద అయితే మంచి బజ్ క్రియేట్ అయింది. అండ్ సినిమాకి సంబంధించినటువంటి ట్రైలర్ని ఈ అమెరికాలో జరిగేటటువంటి ఈవెంట్లో రిలీజ్ చేస్తా అని చెప్తున్నారు. అండ్ దాంతోపాటు రాబోతున్నటువంటి ఫోర్త్ సింగిల్ అయితే రిలీజ్ చేస్తానని తమన్ మామ కూడా మాటిస్తున్నారు. సో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా లేదా మనకి తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సింది. సో game changer మీద మీకున్నటువంటి ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ దాంతోపాటు ఈ టూ ఫిఫ్టీ ఫీట్ కట్అవుట్ పెడుతున్నారు విజయవాడలో. సో ఎంతమంది వెళ్దాం అనుకుంటున్నారు? సో ఇన్ కేస్ విజయవాడలో ఉండే ఎవరైనా వీడియో కానీ చూసే పని అయితే సో మీ అభిప్రాయాన్ని నిజంగా ఇంత కట్అవుట్ పెడుతున్నారా లేదా అక్కడ జరిగేటువంటి విషయాన్ని మా కామెంట్ సెక్షన్లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సో సినీ రంగానికి సంబంధించే కాకుండా సోషల్గా కూడాను మన సరౌండింగ్లో జరిగేటటువంటి ఎటువంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.